హాయ్ ఎవ్రీవన్, మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Let's start the video. 20 సంవత్సరాల క్రితం చిన్నారి దినేష్ తన స్నేహితులతో కలిసి తిరుమలగిరి అడవుల్లో ఆడుకుంటున్నాడు. సూర్యుడు అస్తమిస్తుండగా ఓ పాడుబడ్డ బావి దగ్గరకు వెళ్తారు. ఆ బావిని చూడగానే దినేష్కి వింత అనుభూతి కలుగుతుంది. తల తిరిగి బావిలో పడిపోతాడు. స్నేహితులు భయంతో పరుగు పరుగున ఊరికి వెళ్ళి పెద్దలకు చెబుతారు. అప్పటికే చీకటి పడడంతో ఊరివాళ్లు వెతుకుతున్న దినేష్ ఆచూకీ దొరకదు. దినేష్ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతారు. ఆ సంఘటన జరిగి 20 సంవత్సరాలు అయిపోతుంది. నల్లటి ఫార్చునర్ కారు తిరుమలగిరి ఊరిలోకి ప్రవేశిస్తుంది. కారులోంచి దిగిన దినేష్ పరిసరాలు చూసి ఆశ్చర్యపోతాడు. ఊరు పూర్తిగా మారిపోయింది. అతనికి తెలిసిన వారు ఎవరూ కనిపించడం లేదు. తన పాత ఇంటికి వెళ్లి తలుపు తడతాడు. ఓ వృద్ధురాలు తలుపు తీస్తుంది. దినేష్ తనను పరిచయం చేసుకుంటాడు, కానీ ఆమె అతన్ని గుర్తుపట్టదు. దినేష్ తన బాల్య స్నేహితుల ఇళ్లకు వెళ్తాడు, కానీ వాళ్ళు కూడా అతన్ని గుర్తుపట్టలేదు. నిరాశతో ఊరి మధ్యలో ఉన్న పాత టీ కొట్టులో కూర్చుంటాడు దినేష్. అతని పక్కనే కూర్చున్న ఓ వృద్ధుడు, బాబు, నువ్వు కొత్తగా వచ్చావు కదా, ఈ ఊళ్ళో చాలా మార్పులు వచ్చాయి. 20 ఏళ్ల క్రితం పెద్ద భూకంపం వచ్చింది, చాలామంది చనిపోయారు. అప్పటి నుండి ఊళ్ళో వింత సంఘటనలు జరుగుతున్నాయని చెబుతాడు. దినేష్ కళ్ల ముందు చీకట్లు కమ్ముకున్నాయి. 20 ఏళ్ల క్రితం ఏం జరిగిందో అతనికి గుర్తు రావడం లేదు. అతని మనసులో అనుమానాలు మొదలవుతాయి. అసలు తను నిజంగానే దినేషేనా? ఇంతకాలం ఎక్కడున్నాడు? అనుమానాలతో దినేష్ ఊరి చివరనున్న పాత బావి దగ్గరికి వెళ్తాడు. అక్కడే తన బాల్య స్నేహితుడు రాజు కనిపిస్తాడు. దినేష్ను చూసి రాజు ఆశ్చర్యపోతాడు. దినేష్, నువ్వింకా బతికే ఉన్నావా అని అడుగుతాడు. రాజు మాటలతో దినేష్కి అంతా గుర్తుకు వస్తుంది. తను బావిలో పడిపోయి కోమాలోకి వెళ్ళిపోయాడు. 20 ఏళ్ల తర్వాత కోలుకుని తిరిగి వచ్చాడు. కానీ అప్పటికే అతని ప్రపంచం మారిపోయింది. అతని తల్లిదండ్రులు చనిపోయారు. స్నేహితులు పెళ్లి చేసుకుని వేరే ఊళ్లకు వెళ్ళిపోయారు. నిజం తెలుసుకున్న దినేష్కి బాధ కలుగుతుంది. కానీ రాజు మాటలతో ఓదార్పు పొందుతాడు. ఇద్దరూ కలిసి దినేష్ పాత ఇంటికి వెళ్తారు. అక్కడ వృద్ధురాలు దినేష్ని తన మనవడిగా గుర్తుపడుతుంది. ఆమె దినేష్ అమ్మమ్మ. ఆమె కళ్లల్లో ఆనంద బాష్పాలు. తిరుమలగిరి ఊరి ప్రజలు దినేష్ని తిరిగి స్వీకరిస్తారు. తన అమ్మమ్మ రాజు సాయంతో దినేష్ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడు. అయితే ఆ రాత్రి దినేష్కి నిద్ర పట్టదు. తన గతాన్ని తలుచుకుంటూ కలవరపడతాడు. అర్ధరాత్రి కిటికీలోంచి చూస్తుండగా ఓ తెల్లటి నీడ ఊరి చివర ఉన్న బావి వైపు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. దినేష్ ఆ నీడను వెంబడించాలని నిర్ణయించుకుంటాడు. అడవులోకి వెళ్తున్న కొద్దీ చీకటి పెరుగుతుంది. చుట్టూ నిశ్శబ్దం అలుముకుంటుంది. చివరికి బావి దగ్గర ఆ నీడ ఆగి లోపలికి దూకుతుంది. సంశయిస్తూనే దినేష్ కూడా బావిలోకి దూకుతాడు. బావి లోపల చీకటి తేమగా ఉంటుంది. కింద పడే కొద్దీ దినేష్ మనసులో భయం పెరుగుతుంది. అకస్మాత్తుగా అతని పాదాలు నేలను తాకుతాయి. చుట్టూ చూస్తాడు. అతను వేరే లోకంలో ఉన్నట్లు అనిపిస్తుంది. అక్కడ అతని చిన్ననాటి స్నేహితులు, బంధువులు అంతా ఉన్నారు. అతని చిన్నప్పటి రూపంలో అందరూ అతన్ని చూసి ఆనందంతో పలకరిస్తారు.
20 ఏళ్ల క్రితం తన స్నేహితులు చెప్పినట్టు తను నిజంగానే బావిలో పడి చనిపోలేదని, వేరే లోకానికి వచ్చేశానని అర్థమవుతుంది దినేష్కి. అంతా కలలా అనిపించినా అక్కడి వాతావరణం నిజమనిపిస్తుంది. తన తల్లిదండ్రులను చూసి కన్నీళ్లు పెట్టుకుంటాడు దినేష్. వారు అతన్ని ఓదార్చి, ఇక్కడ నువ్వు సంతోషంగా ఉండాలి, ఇది నీ కొత్త లోకం అని చెబుతారు. కొత్త లోకంలో స్నేహితులతో, కుటుంబంతో సంతోషంగా గడిపిన దినేష్ మనసులో మాత్రం ఓ వెలితి. వర్తమానంలో తనను గుర్తుపట్టిన రాజు, అమ్మమ్మలను తలుచుకుంటాడు. ఒకరోజు దినేష్ తన తల్లితో మాట్లాడుతుండగా, నీకు ఇంకా భూలోకంతో అనుబంధం ఉందని నాకు తెలుసు. నువ్వు ఇక్కడ సంతోషంగా లేవు. నీవు మళ్ళీ వెనక్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు. కానీ గుర్తుంచుకో, ఒకసారి వెళ్ళాక మళ్ళీ తిరిగి రాలేవు అని చెబుతుంది. దినేష్ మనసులో సంఘర్షణ మొదలవుతుంది. ఇక్కడ సంతోషంగా ఉన్న తన మూలాలు భూలోకంలో ఉన్నాయి. తన అమ్మమ్మ, రాజు కోసం తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. మరుసటి రోజు దినేష్ తన కుటుంబం, స్నేహితులకు వీడ్కోలు చెప్పి బావి దగ్గరకు వస్తాడు. బావి నుంచి బయటకు రాబోతుండగా దీను అన్న పిలుపు వినిపిస్తుంది. తిరిగి చూస్తాడు. అక్కడ రాజు నిలబడి ఉన్నాడు. నాకు తెలుసు నువ్వు తిరిగి వస్తావని. ఊరి వాళ్ళందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు. ఇదిగో నీ బ్యాగ్ అంటూ దినేష్ పాత బ్యాగ్ ఇస్తాడు. దినేష్ బ్యాగ్ తీసుకుని రాజుకు కృతజ్ఞతలు చెప్పి బయటకు వచ్చేస్తాడు. అతను కళ్ళు తెరిచేసరికి అతను తిరిగి బావిలో ఉన్నాడు. పైకి ఎక్కి ఊరి వైపు చూస్తాడు. అతనికి స్వాగతం చెప్పడానికి ఊరి ప్రజలంతా వేచి ఉన్నారు. దినేష్ కళ్ళు చెమ్మగిల్లాయి. తను మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ రాత్రి ఊరి మధ్యలో పెద్ద విందు ఏర్పాటు చేస్తారు దినేష్ కోసం. బంధుమిత్రులు, చిన్ననాటి స్నేహితులు అందరూ కలుసుకుని సంతోషంగా గడుపుతారు. కానీ ఆ సందడి మధ్యలో దినేష్ మనసులో మాత్రం ఓ ఆలోచన. అమ్మమ్మ, మన ఊళ్ళో ఎప్పుడూ ఇలాంటి పండుగలు జరుగుతాయా అని అడుగుతాడు దినేష్ అమ్మమ్మను. లేదు బాబు, మన ఊరు 20 ఏళ్లుగా చాలా మారిపోయింది. అందరి మనసుల్లో భయం, పండుగలు పబ్బాలేవి జరగడం లేదు. నీవు వచ్చాక మళ్ళీ సంతోషం వెలిసింది అని చెబుతుంది అమ్మమ్మ. అదేంటి అమ్మమ్మ, ఈ ఊరు శాపగ్రస్తం అని దెయ్యాలు తిరుగుతాయని అంటున్నారు కదా అని అడుగుతాడు దినేష్. అవన్నీ గాలివార్తలే బాబు. భూకంపం తర్వాత కొందరు స్వార్థపరులు తమ స్వలాభం కోసం ఇలాంటి పుకార్లు సృష్టించారు. దాంతో జనం భయపడి ఊరు వదిలి వెళ్ళిపోయారు. అందుకే ఊరు ఇలా నిర్మానుష్యంగా మారిపోయిందని వివరిస్తుంది అమ్మమ్మ. అప్పుడు దినేష్కి అర్థమవుతుంది, తను వెళ్ళిన లోకం వేరే ఏదో కాదు, తన మనసులో ఉన్న భయాలకు, అనుమానాలకు ప్రతిరూపమని. తనలో ఉన్న బాధ, వెలితి వల్లే తను ఆ లోకంలో చిక్కుకుపోయానని గ్రహిస్తాడు. తను ఇప్పుడు ఉన్న ఈ లోకమే నిజమని, తన కుటుంబం, స్నేహితులు, ఊరి ప్రజలే తన నిజమైన ప్రపంచమని గ్రహిస్తాడు. మరుసటి రోజు దినేష్ ఊరి ప్రజలను, పెద్దలను ఒక చోట చేర్చి తన అనుభవాలను వివరిస్తాడు. ఊరిపై ఉన్న శాపం గాలి వార్తేనని, ఊరిని మళ్లీ పూర్వవైభవంతో తీర్చిదిద్దాలని పిలుపునిస్తాడు. ఊరి ప్రజలు దినేష్ మాటలతో ఉత్తేజం పొందుతారు. అందరూ కలిసి ఊరిని శుభ్రం చేస్తారు. పాడుబడ్డ బావిని పూడ్చివేస్తారు. పండుగలు పబ్బాలు మళ్లీ మొదలు పెడతారు.
కొన్నాళ్లకి తిరుమలగిరి మళ్ళీ పూర్వవైభవం సంతరించుకుంటుంది. దినేష్ ఊరి ప్రజల మనసుల్లో హీరోగా నిలిచిపోతాడు. అతని కథ ఓ పాఠంగా మిగిలిపోతుంది. భయం, అనుమానాలు ఎలా మనల్ని మన లోకంలోనే బంధించేస్తాయో, వాటిని జయించి నిజమైన సంతోషాన్ని ఎలా పొందాలో చెప్పే కథ ఇది. మీకు ఈ కథ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this full video.